అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నెలసరిలో చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీ ఇంటి ఆదాయంపై ప్రభావం చూపుతుంది. కుటుంబంలో సమస్యలు కూడా ఏర్పడతాయి. మన పురాణాల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో బ్రహ్మహత్య దోషం ఏర్పడుతుంది. కాబట్టి నెలసరి వచ్చిన సమయంలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులు చేయకూడదు. కాబట్టి నెలసరి సమయంలో అస్సలు చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఆచార పద్ధతుల ప్రకారం ఆడవారికి నెలసరి వచ్చిన తర్వాత వెంటనే తలస్నానం చేయాలి. అలాగే ఈ సమయంలో ఆడవారు కాటన్ వస్త్రాలు ధరించాలి. మొదటి 4 రోజుల పాటు మైలు దోషముంటుంది. కాబట్టి మొదటి 4 రోజులు ఎలాంటి పూజలు చేయకండి. పూజగది వైపు అస్సలు వెళ్లకూడదు. అలాగే ఇంట్లో ఉన్న పూజగదిని మూసేయాలి. నెలసరి మొదటి రోజున, 3వ రోజున అలాగే 5వ రోజున స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. నెలసరి 5వ రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. తద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. చన్నీటితో కాకుండా గోరువెచ్చని నీటితోనే తలస్నానం చేయాలి. ఇక చాలామంది ఇళ్లలో ప్రతిరోజూ దీపారాధన చేసుకుంటారు. అలాంటప్పుడు మీ ఇంటి యజమాని పూజగదిలో దీపం పెట్టవచ్చు. నెలసరి సమయంలో భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. మొదటి 4 రోజులపాటు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున భార్యాభర్తలు కలిసి భోజనం చేయకూడదని అంటారు. అలాగే నెలసరి వచ్చిన ఆడవారు తమ భర్తకు అన్నం వడ్డించకూడదట. మొదటి 3 రోజులు పొలిమేర దాటి బయటకు వెళ్లకూడదు. అలాగే తలకు నూనె రాయకండి. మొదటి 4 రోజులు మాత్రమే మైలు దోషముంటుంది. కాబట్టి 5వ రోజున తలస్నానం చేసి దేవాలయాలకు వెళ్లవచ్చు. ఇంట్లో దీపారాధన కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా నెలసరి సమయంలో నిల్వ ఉన్న ఆహార పదార్థాలను ముట్టుకోకూడదు. ఈ సమయంలో పచ్చళ్లు ముట్టుకుంటే అవి త్వరగా పాడవుతాయి. అలాగే పసుపు కుంకుమలను కూడా ముట్టుకోకూడదు. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు. అదేవిధంగా రాళ్ల ఉప్పును కూడా నెలసరి సమయంలో ముట్టుకోకూడదు. నెలసరి మొదటి 4 రోజులు ఎలాంటి శుభకార్యాలకు వెళ్లకూడదు. అలాగే నెలసరి మైలు ఉన్న ఇళ్లలో శుభకార్యాలు మొదలు పెట్టకూడదు. ఋతుక్రమం వచ్చిన ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. అలాగే కాటుక బొట్టు కూడా పెట్టుకోకూడదు.
ఇక జడలో పువ్వులు పెట్టుకోవడం, కాళ్లకు పసుపు రాసుకోవడం అస్సలు చేయకూడదు. అలాగే నెలసరి పూర్తయిన తర్వాత అంటే 5వ రోజున ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. అప్పుడే నెలసరి మైలు దోషం తొలగిపోతుంది. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఇంటిని శుద్ధి చేయకుండా పూజలు చేసుకుంటున్నారు. అలా చేయడం ద్వారా మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి నెలసరి పూర్తయిన తర్వాత అంటే 5వ రోజున నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజగదిని కూడా శుద్ధి చేసుకోవాలి. పూజగదిని శుభ్రం చేసి దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజగదిలో గంగాజలం చల్లుకోవాలి. అలాగే కొన్ని మత విశ్వాసాల ప్రకారం నెలసరి వచ్చిన మొదటి రోజున ఆడవారు వంట చేయకూడదని నియమముంది. వంటగదిలో అన్నపూర్ణ దేవి నివసిస్తుంది. అలాగే వంటగదిలో ఉండే గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవిగా, పొయ్య నుండి వచ్చే మంటను అగ్నిదేవుడిగా భావిస్తారు. కాబట్టి వంటగదిలోకి పొరపాటును కూడా అడుగు పెట్టకూడదని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే సైన్స్ ప్రకారం చూసుకుంటే నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి ఉండాలని ఈ నియమాన్ని తీసుకువచ్చారు. ఏది ఏమైనప్పటికీ నెలసరి మొదటి రోజున మాత్రం వీలైనంత వరకు ఆడవారు వంటగదిలోకి వెళ్లకండి. నెలసరి సమయంలో వంట చేసేటప్పుడు వంటగదిలో ఉండే వస్తువులన్నీ ముట్టుకోకూడదు. కాబట్టి కొన్ని బియ్యం తీసి పక్కకు పెట్టుకోండి. నెలసరిలో బియ్యాన్ని తాగితే బియ్యానికి దోషం అంటుకుంటుంది. ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు ఆ బియ్యంతో దేవునికి నైవేద్యం తయారు చేస్తే ఆ నైవేద్యం దేవునికి పనికిరాదు. కాబట్టి బియ్యం మొత్తం ముట్టుకోకుండా కొంచెం పక్కకు తీసి పెట్టుకోండి. అలాగే నెలసరి సమయంలో వేసుకునే వస్త్రాలు కూడా పక్కకు పెట్టుకోవాలి. రోజువారి బట్టలతో కలపకూడదు. ఎందుకంటే ఆడవాళ్లు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఋతుక్రమంలో వేసుకున్న బట్టలను మళ్లీ ఎప్పుడైనా వేసుకుంటే ఆ వస్త్రాలతో పూజలు చేయకూడదు. కాబట్టి నెలసరి సమయంలో ధరించే బట్టలను కూడా సపరేట్గా పెట్టుకోవాలి. ఇక చాలామంది ఆడవారు తులసి మొక్కను పూజిస్తారు. తులసి మొక్కకు చాలా పవిత్రత ఉంటుంది. కాబట్టి నెలసరి సమయంలో తులసి కోటపైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి. మొదటి 3 రోజులపాటు తులసి మొక్కవైపు అసలు వెళ్లకండి. లేదంటే పూజించే తులసి కోట ఎండిపోతుంది. అలాగే నెలసరి సమయంలో ముగ్గులు వేయకూడదని అంటారు. ఎందుకంటే దీపారాధన చేసేటప్పుడు కూడా పూజగదిలో ముగ్గులు వేస్తాము. కాబట్టి నెలసరి సమయంలో ముగ్గు ముట్టుకుంటే ఆ ముగ్గు పిండికి మైలు అంటుకుంటుంది. అదే ముగ్గుపిండిని మనం పూజగదిలో ఉపయోగిస్తే దోషాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. అలాగే నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడవాళ్లు గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. మరి ముఖ్యంగా నెలసరి 5వ రోజున తెల్లవారు జామునే ఆడవారు తలస్నానం చేసేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగాలి. ఇలా చేయడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలో ఉన్న చెడు బాక్టీరియా మొత్తం నశిస్తుంది.
ప్రతి స్త్రీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే 5వ రోజున తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే శరీరానికి నలుగు పెట్టుకుని తలస్నానం చేయాలి. ఈ విధంగా నెలసరి 5వ రోజున మీ శరీరాన్ని శుద్ధి చేసుకుని చేతికి ఉన్న మట్టిగాజులు తీసేసి కొత్త గాజులు ధరించాలి. అయితే కొత్త గాజులు ధరించలేనివారు పాత గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోండి. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి నెలసరి సమయంలో పొరపాటున కూడా బీరువా ముట్టుకోకూడదు. నెలసరి సమయంలో బీరువా ముట్టుకుంటే మీ ఇంటి సంపద ఖచ్చితంగా నశిస్తుంది. కాబట్టి నెలసరి పూర్తయిన తర్వాత బీరువాను కూడా శుభ్రం చేసి బీరువా పైన పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు సడన్గా ఋతుక్రమం వస్తే వెంటనే దేవాలయం నుండి బయటకు వచ్చేయండి. నెలసరి సమయంలో ఆడవారు రక్తాన్ని ఎక్కువగా కోల్పోతారు. కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలి. లేదంటే మీ శరీరంలో రక్తశాతం తగ్గిపోతుంది. ముఖ్యంగా పాలకూర, గోంగూర, ఎండు ఖర్జూరాలు, బెల్లం, నువ్వులు ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకోండి. అలాగే చాలామంది ఆడవారికి పీరియడ్ సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా వస్తుంది. అలాంటివారు ఒక గ్లాసు నీటిలో అల్లం ముక్కలు వేసి ఒక 10 నిమిషాల పాటు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి కొంచెం నిమ్మరసం, అలాగే తేనె కలుపుకొని తాగితే నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. అలాగే కమలా పండ్లు, నిమ్మకాయలు, ఉసిరికాయలు ఇలా పుల్లటి ఆహారాన్ని తీసుకుంటే నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి. పీరియడ్ సమయంలో మంచినీళ్లు ఎక్కువగా తాగాలి. ఈ సమయంలో మంచినీళ్లు తాగకపోతే కడుపు బరం, కాళ్లు చేతులు తిమ్ముళ్లు రావడం, తలనొప్పి రావడం జరుగుతుంది. ముఖ్యంగా నెలసరి వచ్చిన మొదటి 3 రోజులు ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నెలసరి సమయంలో స్వీట్లు తినకూడదు. అలాగే కారంగా ఉండే ఆహార పదార్థాలను తినకండి. నూనె పదార్థాలకు కూడా దూరంగా ఉండాలి. కాఫీ కూడా ఎక్కువగా తాగకూడదు. వీటివల్ల కడుపు నొప్పి ఎక్కువవుతుంది. అలాగే బంగాళదుంపను ఎక్కువగా తినకూడదు. దీనివల్ల కీళ్ల నొప్పులు ఏర్పడతాయి. ఇక పచ్చళ్లకు కూడా దూరంగా ఉండాలి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఏదైనా పండుగలు వచ్చినా లేదా పెళ్లిళ్లు వచ్చినప్పుడు పీరియడ్స్ రాకుండా ఉండటానికి టాబ్లెట్స్ వేసుకుంటున్నారు. ఇలాంటి మందులు అస్సలు వాడకండి. వీటివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. పూర్వకాలంలో దేవాలయాలకు వెళ్లాలంటే నదుల్లో స్నానాలు చేసి గుడికి వెళ్లేవారు. కాబట్టి ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు రక్తస్రావం అవ్వడం వల్ల నదిలో ఉన్న నీళ్లు కలుషితం అవుతాయని స్త్రీలకు ఆలయ ప్రవేశం నిషేధించారు. నెలసరి సమయంలో ఆడవారికి విశ్రాంతి కావాలనే ఉద్దేశంతోనే ఎన్నో నియమాలు పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.